ప్రొద్దుటూరుకి అతి చేరువలో నూతనంగా వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. ఇది ఎక్కడో కాదు, మనకి ప్రొద్దుటూరు నుండి ధర్మల్ వెళ్ళే రోడ్డు చిన్న సర్కిల్ అనేది వస్తుంది. ఆ సర్కిల్ నుండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మొత్తం వచ్చేసి 20 ఎకరాలు వచ్చేసి ఈ వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. లిమిటెడ్ గా ఈ ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్ అయితే ఉన్నాయన్నమాట. తూర్పు పడమరగా విభజించి అయితే కనుక ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్ అయితే ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నటువంటి వెంచర్ సంబంధించి అయితే కనుక నవనరసింహ వెంచర్ కి పక్కనే, అలాగే వచ్చేసి ప్రొద్దుటూరు నుండి సోమవారపల్లి వెళ్ళే రోడ్డు ఆనుకొని అయితే కనుక ఈ వెంచర్ అనేది అవైలబుల్గా అయితే ఉందన్నమాట. శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ వెంచర్ అనేది ఉందండి. అలాగే వచ్చేసి మన ప్రొద్దుటూరుకి జస్ట్ అంటే కనుక 1.5 కిలోమీటర్ దూరంలో అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఈ వెంచర్ పేరు వచ్చేసి అయోధ్య నగర్ అండి. 20 ఎకరాల్లో భారీ వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. ఈ వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు ఈ వెంచర్లో మీరు ఓపెన్ ప్లాట్స్ కొనుగోలు చేయాలంటే కనుక డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక మనకు ఒక సెంట్ అనేది 1,80,000 నుండి మొదలైతే కనుక అవుతుందండి. అలాగే వచ్చేసి 25 సెంట్లు కొనుగోలు చేసిన వారికి అయితే కనుక మనకు సెంటు మీద అయితే కనుక 10,000 అయితే కనుక రాయితీ అనేది ఇస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి అయితే కనుక ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు అనమాట. ఈ వెంచర్లో వచ్చేసి మనకు హౌస్ నిర్మాణానికి కావచ్చు, అలాగే వచ్చేసి ఫామ్ హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం చేసుకునే దానికి అయితే చాలా అనువుగా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినటువంటి వెంచర్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 200 ఎకరాల్లో 2000 ఇల్లు నిర్మాణం చేసినటువంటి జగనన్న కాలనీకి ప్రొద్దుటూరు నుండి సోమవారం వెళ్ళే రోడ్డుకి సెంటర్లో అయితే కనుక ఈ వెంచర్ అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ప్రతి ఓపెన్ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక మనకు ఈ ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఫ్లవర్ చెట్లు అనేది ఈ వెంచర్లో అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే ఈ వెంచర్ అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే కనుక చాలా ఆహ్లాదకరంగా అయితే కనుక ఉందన్నమాట. పచ్చని చెట్లు, అలాగే వచ్చేసి మనకు చాలా ఫీజిబుల్గా ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ వెంచర్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఈ వెంచర్ విజిట్ చూడాలంటే కనుక మీకు డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మీరు చూసినటువంటి సెట్ సంబంధించి అయితే కనుక మనకు ప్రతి హోమ్ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక వీళ్ళు సెట్లు అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఇకపోతే ఈ వెంచర్లోని ఓపెన్ ప్లాట్ సంబంధించి రేట్ అనేది మనకి ప్రొద్దుటూరు సరౌండింగ్స్లో ఇంత దగ్గరలో అయితే కనుక ఈ రేట్ అనేది ఎక్కడైతే కనుక లేదండి. అలాగే ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక చిల్డ్రన్ పార్క్ అనేది ఉంది. మీరు ఒక్కసారి లైవ్ వచ్చి చూస్తే కనుక ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక వీళ్ళు వర్క్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, అలాగే వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎలాగుంది అనేది తెలుస్తుంది అనే ఉద్దేశం అయితే కనుక మీకు తెలియజేస్తున్నాను. లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి ఈ వెంచర్ సంబంధించి 20 ఎకరాలకు సంబంధించి అయితే కనుక ఒకటే పార్క్ అనేది ఈ వెంచర్లో అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇలాంటి వెంచర్లో ఓన్ ఫ్లాట్స్ కొనాలనుకున్న వారికి అయితే కనుక ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినటువంటి మొక్కలు వచ్చేసి ప్రతి ఓన్ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక వీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంచర్ సంబంధించి మనకు పొగ కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు అయితే కనుక ఎలాంటిది అయితే కనుక ఉండదండి. చాలా ఫీజిబుల్గా ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ వెంచర్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఈ వెంచర్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మరోసారి తెలియజేస్తాను చూడండి. ఒక సెంటు ప్రైస్ అనేది 1,80,000 నుండి మొదలైతే కనుక స్టార్ట్ అవుతుందండి. అలాగే ల్యాండ్ కన్వర్షన్, మంచినీరు, కరెంటు సౌకర్యం అయితే కనుక ఈ వెంచర్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉంది. అలాగే 25 సెంట్లు కొన్న వారికి ప్రతి సెంటు పై వచ్చేసి 10,000 రాయితీ అనేది ఇస్తున్నారు. అలాగే వచ్చేసి మనకు మీరు కొనుగోలు చేసినటువంటి ఓన్ ఫ్లాట్ స్పాట్ లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కనుక మనకు వచ్చేసి ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మొత్తం వచ్చేసి మనకు 20 సెంట్లలో భారీ వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి మనకి ప్రొద్దుటూరు నుండి ధర్మల్ వెళ్ళే రోడ్లో. ఇకపోతే ఓపెన్ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక మనకు తూర్పు పడమరకు అయితే విభజించి ఉన్నాయండి. రేట్ అనేది కూడా చాలా రీజనబుల్ రేట్ అనేది తెలియజేస్తున్నారు. మీరు మోర్ ఇన్ఫర్మేషన్ కోసము డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఓనర్ది అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా.